Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దారిద్ర్య బాధలు, అప్పుల సమస్యలు, మొండి బాకీలు, డబ్బు పరంగా ఉన్న అన్ని రకాలైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి త్రికోణ యాలక్కాయల దీప పరిహారాన్ని ఏ విధంగా పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో యాలక్కాయలకు చాలా శక్తి ఉంది. ఈ yalakulu అనేటటువంటివి నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టమైనవి. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి శుక్రుడికి ఇష్టమైనటువంటి ఈ ఏలకులకు సంబంధించిన పరిహారం పాటించినట్లయితే డబ్బు పరమైన సమస్యలన్నింటి నుంచి సులభంగా బయటపడచ్చు. త్రికోణ yalakulu pariharam అని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఎలా చేయాలంటే, ఎప్పుడైనా సరే మీకు వీలున్న రోజు ఒక వెండి పాత్ర తీసుకోండి, ఒక వెండి పళ్ళెం తీసుకోండి. ఆ వెండి పళ్ళెంలో కుంకుమ తీసుకొని కుంకుమతో ఒక ట్రయాంగిల్ ముగ్గు వేయండి, కుంకుమతో ఒక త్రిభుజం వేయండి. అలా వేసిన తర్వాత ఆ త్రిభుజం మధ్యలో కొంచెం బియ్యం తీసుకుని ఆ బియ్యంతో శ్రీం అనే అక్షరం వచ్చేలాగా ఏర్పాటు చేయండి. ముందుగా వెండి పళ్ళెం తీసుకోవాలి. వెండి పళ్ళెం మధ్యలో కుంకుమతో ఒక త్రిభుజం ముగ్గు వేయాలి. తర్వాత బియ్యం తీసుకుని ఆ బియ్యంతో త్రిభుజం మధ్యలో శ్రీం అనే అక్షరం వచ్చేలాగా ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేటులో 108 యాలక్కాయలు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ త్రిభుజం ముగ్గు దగ్గర మీరు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి, అగరబత్తులు వెలిగించండి. త్రిభుజం వేసి మధ్యలో బియ్యంతో శ్రీమని రాసిన తర్వాత ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులేసి దీపం పెట్టండి, అగరబత్తీలు వెలిగించండి. ఆ తర్వాత ప్లేట్లో 108 యాలక్కాయలు సిద్ధం చేసుకుని ఒక్కొక్క యాలక్కాయ త్రిభుజం మధ్యలో ఉన్న శ్రీమనే ఆ బియ్యంతో రాసిన దాని మీద ఉంచుతూ ఒక చిన్న మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ దైన్య భేదన్య స్వాహ. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం శ్రీ దైన్య భేదన్య స్వాహ. ఈ మంత్రం చెప్తూ ఒక్కొక్క ఆలక్కాయ శ్రీం అనేటటువంటి అక్షరం మీద ఉంచాలి. ఇలా 108 yalakulu కూడా శ్రీం అనే అక్షరం మీద ఉంచుతూ 108 సార్లు ఈ మంత్రం చదవాలి. తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేసిన తర్వాత శ్రీం అనే అక్షరం మీద ఉన్న, అంటే బియ్యంతో చెక్కబడినటువంటి ఆ శ్రీం అనే అక్షరం మీద ఉన్న 108 యాలక్కాయలు తీసుకుని ఒక ఎర్రటి పట్టు వస్త్రంలో మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేయాలి. మర్నాడు రెండో రోజు ఆ పట్టు వస్త్రంలో మూటగట్టిన యాలక్కాయలు తీసుకుని ఇదే విధానాన్ని పాటించాలి. ఇలా వరుసగా 21 రోజులు చేయాలి.
ప్రతిరోజు కూడా వెండి పళ్ళెం తీసుకోవటం, ప్రతిరోజు కూడా కుంకుమతో ట్రయాంగిల్ వేయటం, ప్రతిరోజు కూడా ఆ ట్రయాంగిల్ మధ్యలో బియ్యంతో శ్రీం అనే అక్షరం రాయటం చేయాలి. ప్రతిరోజు కూడా మీరు మూట కట్టినటువంటి ఆ యాలక్కాయలనే ఉపయోగించాలి. ఆ యాలకులే ఒక్కొక్క యాలక్కాయ ఉంచుతూ ఈ మంత్రం చదవాలి. 108 సార్లు మంత్రం చదువుతూ 108 యాలక్కాయలు ఉంచాలి. తర్వాత హారతి ఇచ్చి మళ్ళీ వస్త్రంలో మూట కట్టాలి. ఇలా 21 రోజులు చేయాలి. 21 రోజులు పూర్తయిన తర్వాత ఆ yalakulu వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో ఉంచుకోవాలి. దీన్నే త్రికోణ yalakula pariharam అంటారు. దీన్ని చేస్తే ఇక తిరుగులేని విధంగా డబ్బుపరమైన సమస్యల నుంచి తొందరలోనే బయటపడచ్చు. దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలు ఉండవు, మొండి బాకీల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆ మూటని ఎప్పటికీ అలానే ఉంచుకోండి. ఒక సంవత్సరం తర్వాత ఆ మూటని ఎక్కడైనా పారే నీళ్లలో విడిచిపెట్టండి. ఇలా చేసి దారిద్ర్య బాధల నుంచి సులభంగా బయటపడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.